అన్నం తినలేదు. సో హాయ్ ఫ్రెండ్స్ అండ్ అందరికి కూడా గుడ్ ఈవినింగ్. అండ్ లైవ్ అయితే చేస్తున్నా కాబట్టి అండ్ మీరు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ అయితే చేయండి. నేను తెలిసిన నాలెడ్జ్ని అయితే షేర్ చేస్తాను. అండ్ నాకు తెలిసింది నేనైతే చేస్తాను. మీకు నచ్చితే కన్నా లైక్ అయితే చేసుకోండి ఈ లైవ్కి. అండ్ ఏమైనా కామెంట్ రూపంలో చెప్తే మీకు క్లియర్గా అయితే మీ పేరు మెన్షన్ చేసి మరీ మీకైతే చెప్తాను. లైవ్ చూస్తున్నారని నాకు కూడా కొంచెం ఆనందంగా అయితే ఉంటుంది. వాయిస్ క్లారిటీగా వస్తుందో లేదో తెలియదు. అండ్ ఒకసారి నా కంప్యూటర్లో చెక్ చేసుకుంటాను. అండ్ నా మొబైల్ తోటి అయితే ఓకే, ఇప్పుడు మనం అనుకున్నట్ల ఒకసారి కెమెరాని అయితే రొటేట్ అయితే చేస్తాను. సో హాయ్ ఫ్రెండ్స్ అండ్ అందరు కూడా హాయ్, గుడ్ ఈవినింగ్. వీడియో క్లారిటీగా వస్తుందని కామెంట్ అయితే చేయండి. అండ్ నేను ప్రతిదీ కూడా బ్యాక్ సైడ్ కెమెరా తోటి అయితే పెడతాను లైవ్ అయితే. నేను కామెంట్స్ ఎవరైనా చేస్తున్నారంటే నా మా కంప్యూటర్లో అయితే చూస్తున్నాను. అండ్ కంప్యూటర్ అనేది క్యామ్ లేదు కాబట్టి నేను మొబైల్ తోటి అయితే లైవ్ పెట్టి చూస్తున్నాను.
సో బ్రో అందరికి కూడా హాయ్ చెప్పండి. మీరు 9 మెంబర్స్ సబ్స్క్రైబర్స్ చూసినా కూడా నాకు ఏ విషయం తెలియదు. అండ్ 5 మెంబర్స్ చూసినా నాకు ఏది కూడా తెలియదు. మీరు కామెంట్ చేస్తేనే నేను ఏమైనా చెప్పగలుగుతా. రోజు కూడా లైవ్ పెడుతున్నా ఇప్పుడు కొన్నిటి వరకు అయితే లైవ్ అయితే క్లియర్గా అయితే మాట్లాడడానికి అయితే నాకు ఇంకా ఎక్స్ప్లెయిన్ అయితే అవుతుంది, ఎక్స్పీరియన్స్ అయితే అవుతుంది. ప్రతి ఒక్కరికి కూడా hi hi hi. And 11 members live చూసినా ఒక్కరు కూడా కామెంట్ చేయడం లేదు. అండ్ కామెంట్ చేసి ఒకరైతే లైక్ అయితే చేశారు, thank you. And ప్రతి ఒక్కరికి కూడా thank you. చూసే లైవ్ ప్రతి ఒక్కరికి thank you. మీరు సబ్స్క్రైబర్స్ నన్ను సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. అదేవిధంగా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ అయితే చేయండి. నన్ను అయితే వాచ్ చేస్తున్నారు కదా, నా వీడియో క్లారిటీ వస్తుందో లేదో చెప్పండి. నా mobile Realme 5S and front camera 13 MP megapixel తోటి అయితే ఉంది. అండ్ బ్యాక్ సైడ్ వచ్చేసి 48 అయితే ఉంది. ప్రజెంట్లీ మేము రెంట్కున్న హౌస్లో అయితే ఉన్నాం. అండ్ ఇక్కడ వచ్చేసి మనం కామెంట్ చేయండి, ఖచ్చితంగా కామెంట్ చేసి మీరు కూడా చూస్తున్నారని మీ పేరుతో అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీ పేరు అనేది ఉంటే దాంట్లో ఏదైతే ఉందో మీ ఛానల్ యూట్యూబ్ నేమ్ అయితే ఆ నేమ్ తోటి అయితే చెప్తాను. అండ్ టెక్నాలజీ పరంగా ఇప్పుడు నిన్న ఒక విషయం పైన అయితే లైవ్ అయితే చేయడం జరిగింది. మీకు వాయిస్ క్లియర్గా వినిపించదని నేను అనుకుంటున్నాను. అదేవిధంగా వీడియో క్లారిటీ కూడా లేదని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా ఒకరు చూస్తున్నారు వెళ్తున్నారే తప్ప ఒక్కరు కూడా హాయ్ అని కూడా కామెంట్ చేయడం లేదు. అదేవిధంగా ఏమైనా డౌట్స్ అయితే కామెంట్ చేయడం అయితే లేదు. అండ్ ప్రతి ఒక్కరికి కూడా మళ్ళీ ఒక్కసారి హాయ్. ప్రతి అనోన్ సబ్స్క్రైబర్ అయినా మన సబ్స్క్రైబర్ అయినా ప్రతి ఒక్కరు కూడా హాయ్ హాయ్ హాయ్. లైవ్ అనేది చేయడం ఎంత అంటే లైవ్లో మాట్లాడాలంటే కూడా తెలిసి ఉండాలి. అండ్ నాకు విలేజ్ వైజ్గా ఉన్నాను కాబట్టి నేను కొంచెం స్వచ్ఛంగా తెలుగు మాట్లాడలేకపోవచ్చు, కొన్ని విషయాల్లో మోటుగా కూడా మాట్లాడతా. సరే, ఇంత మీరు 5 మెంబర్స్ 7 మెంబర్స్ లైవ్ చూసినా పెద్దగా నాకు ఇబ్బంది అనిపించేది ఏమీ లేదు. కామెంట్ చేస్తే మీకు కూడా ఏంటి సమస్య అంటే మామూలుగా టెక్నాలజీ పరంగా మీరు చూసే విధానం పరంగా కానీ, మీకు సంబంధించిన వీడియోస్ పరంగా కానీ, మొబైల్ సంబంధించిన పరంగా కానీ, ఫేస్బుక్ కానీ ఏదైనా సరే సమస్య ఉన్నా కొంతవరకు నాకు తెలిసిన నాలెడ్జ్ తోటి అయితే మీతో షేర్ చేసుకుంటాను. ఇప్పటివరకు thank you friends. And ఇద్దరు లైక్ అయితే చేశారు, thank you. మీకు నేను కూడా సపోర్ట్ చేస్తున్నా. బ్రో చెప్పండి అండ్ లైవ్ చెప్పండి, హాయ్ అని కామెంట్ అయితే చేయండి. 4 మెంబర్స్ చూస్తున్నారు.
4 మెంబర్స్లో ఒక్కరు కూడా కామెంట్ చేయడం లేదు. ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి. అండ్ కామెంట్కి సంబంధించిన సెట్టింగ్స్ ఏం కూడా నేను ఆఫ్ చేయలేదు. మీరు కామెంట్ చేస్తే ఖచ్చితంగా వస్తుంది. లైవ్ ఎందుకోసం చేస్తున్నంటే thank you bro, hi bro, thank you. ఇలా హాయ్ అని కామెంట్ చేసినా మీ ప్రాబ్లం ఏదైనా కామెంట్లో చేసినా కూడా దానికి సంబంధించిన వీడియో చేస్తున్నాను. అండ్ కొన్ని మన రీసెంట్గా ఒక 4 డేస్ బ్యాక్ అయితే మనకి గ్రామీణ వికాస్ బ్యాంక్ గురించి మన లైవ్లో అయితే మాట్లాడాను. యూపీఐ ప్రాబ్లం అయితే అయిందని, బ్యాంక్ హెడ్ ఆఫీస్ నుండి సర్వర్ ప్రాబ్లం అయితే అయింది. అది 3 డేస్ పట్టింది. 3 డేస్ పట్టిన ప్రతి ఈ గ్రామీణ వికాస బ్యాంక్ కస్టమర్ అయితే ఎవరైతే ఉన్నారో మాలాగ్ మెంబర్ కానీ మీరు కానీ ఇంకా ఎవరైనా సరే 3 రోజులు పాకెట్లో క్యాష్, లిక్విడ్ క్యాష్ పెట్టుకోకుండా డిజిటల్ పేమెంట్ యూజ్ చేయడం వలన ఫోన్పే ప్రాబ్లం రావడం వలన ఒక పర్సన్ ఒక అకౌంట్ గ్రామీణ వికాస్ బ్యాంక్ అకౌంట్ తీసుకున్న వాళ్ళకి మాత్రం 3 రోజులు అనేది చాలా ఇబ్బంది అయింది. ఎందుకంటే ఏటీఎం ఉండడం వల్ల మాత్రమే విత్డ్రా చేసుకొని యూజ్ చేస్తుంటారు ప్రతి ఒక్కరు కూడా. నాకు తెలిసినంత వరకు మీరు యూపీఐ నుంచి ట్రాన్సాక్షన్ అయితే అస్సలు కాలేదు 3 డేస్. కానీ ఇప్పుడైతే సర్వర్ 2 డేస్ అయితే క్లియర్ అయితే అయిపోయింది. ఇంతకుముందు కూడా వీడియో చేశాను కాబట్టి. అండ్ నెక్స్ట్ విషయానికి వస్తే సైబర్కి సంబంధించిన కొన్ని అయితే చెప్పాను కదా నిన్న. సైబర్ నేరగాలు ఒక్కొక్క ట్రిక్ కాకుండా చాలా విధాలుగా అయితే ట్రై చేస్తారు. ఏ అనోన్ పర్సన్ కాల్ చేసినా, అనోన్ లింక్స్ సెండ్ చేసినా, మీదేదో ఆశ అంటే మనం కొందరు అంటారు కదా షాపింగ్ మాల్ అంటే మొబైల్ నెంబర్ ఇవ్వరాదు అనేసి, వాస్తవానికి ఇవ్వద్దు. మన ఐడెంటిఫై నెంబర్ అయితే ఎవరు కూడా ఇవ్వద్దు. మన ఫ్యామిలీ అండ్ రిలేటివ్స్ ఫ్రెండ్స్ తోటి అయితే మన నెంబర్స్ అయితే ఉంటాయి. అనౌన్స్ పర్సన్స్కి కూడా మన నెంబర్ ఇవ్వకూడదు ఎక్కడ కూడా. ఏదో మన పర్సనల్ అంటే మన పర్సనల్ కోసం ఎక్కడైనా అవసరం పడితే మాత్రం మన మొబైల్ నెంబర్ కానీ ఈమెయిల్ ఐడి కానీ and Aadhaar card number, PAN card number, photos అనేది పెట్టుకోవచ్చు, లేకపోతే లేదు. అండ్ కొన్ని రకాలుగా చూసుకున్నట్లయితే ఎస్బీఐకి సంబంధించి నిన్న మాట్లాడినాం. అండ్ ఈ రోజు అయితే ఇంకో విషయం కొత్త దానిపైన అయితే చెప్తున్నాం. ఇప్పుడు మనం ఏదో ఒక యూట్యూబ్లో సెర్చ్ చేస్తున్నాం అంటే యూట్యూబ్లో ఏ దాని గురించి సెర్చ్ చేస్తున్నాం, ఒక మొబైల్ గురించి సంబంధించి మనం సెర్చ్ చేస్తాం. మొబైల్ కానీ గూగుల్ క్రోమ్లో కూడా కానీ మొబైల్ ఒక బెస్ట్ మొబైల్ అండ్లో బడ్జెట్లో హై స్పెసిఫికేషన్స్ ఉన్న మొబైల్ని సెర్చ్ చేస్తుంటాం. ఆ విధంగా మనం చూసిన తర్వాత అక్కడ ఎప్పుడైనా సరే మనం యూజ్ చేసేది ఏది యూట్యూబ్లో కానీ అండ్ గూగుల్ క్రోమ్లో కానీ యాడ్స్ అనేది మెన్షన్ అవుతాయి. మొబైల్కి సంబంధించిందే మనం ఎప్పుడైతే ఏదైతే సెర్చ్ చేస్తామో దానికి సంబంధించింది మాత్రమే మెన్షన్ అవుతుంది. అక్కడ యాడ్స్ అనేది వస్తుంది, డిస్కౌంట్ ఆఫర్ అని ఇంకోటని ఇంకోటని వస్తున్నాయి. కానీ మన వాళ్ళు ఏం చేస్తారంటే ఆఫర్స్లోకి వెళ్ళిన తర్వాత అక్కడ ఆఫర్ అని చెప్పిన తర్వాత దానిపైన క్లిక్ చేసి మన name, first name, last name, mobile number and home address, మొత్తం టోటల్ అడ్రస్ అయితే ఇచ్చి మెన్షన్ చేస్తారు. కానీ అన్నీ ఇచ్చిన తర్వాత మనకి పేమెంట్కి సంబంధించి క్రెడిట్ కార్డ్ అని, డెబిట్ కార్డ్ కానీ, లేదా యూపీఐ ద్వారా కానీ, లేదా ఇంటర్నెట్ బ్యాంకింగ్ ద్వారా కానీ ఉంటుంది. ఎందుకంటే సపోజ్ మనం అనుకున్నట్ల ఒక 40,000 మొబైల్ ఉందనుకోండి, ఆ 40,000 మీకు 15,000లో వస్తుందంటే మీకేమనిపిస్తుందంటే డిస్కౌంట్లో అయితే మంచి ఆఫర్లో ఉంది తీసుకుందాంలే అని మన లోపల ఆశ అయితే పుడుతుంది. ఆ విధంగా మనం ఏం చేస్తామంటే వాళ్ళు చెప్పిన అన్ని ఇన్ఫర్మేషన్లు ఇచ్చి ఫస్ట్ అయితే ఇంత పేమెంట్ పే చేయండి, మిగిలిన తర్వాత డెలివరీ అయినాక కూడా పే చేయని కూడా వస్తుంది. మనలో ఏదైతే ఉందో యూపీఐ, ఇప్పుడు ప్రజెంట్లో అయితే ఎవరు కూడా ఇంటర్నెట్ బ్యాంకింగ్ యూపీఐ మన మొబైల్ యూజ్ చేస్తుంటే యూపీఐ డైరెక్ట్ యాప్స్ అనేది చూజ్ చేసుకుంటుంది. దాంట్లోకి వెళ్ళిన తర్వాత అకౌంట్ చూజ్ చేసుకొని పిన్ నెంబర్ టక టక ఎంటర్ చేసిన తర్వాత మనకి డెబిట్ అనేది అవుతుంది. ఈ విధంగా ఒక ఫ్రాడ్ అయితే జరుగుతుంది. అది అయిన తర్వాత కూడా మనకి పేమెంట్ అనేది రీఫండ్ రాదు, ఆ మొబైల్ రాదు. పేమెంట్ పోవడం వల్ల మనకి ఇబ్బంది అయితే పడుతుంది. ఈ విధంగా ఒక రకంగా ఉంటుంది. ఇంకో విషయాన్ని వస్తే మీ పైన ఆఫర్ ఉంది, మీరు ఈ దీంట్లో నుంచి మీకు 500 అంటే 5,000 15,000 ఫోన్ని మీకు జస్ట్ 3,000లో ఇస్తాము, ఈ విధంగా ఉంటుంది. అంటే మనకు తెలిసిన పీపుల్స్ అయితే కొంతవరకు బెటరు, తెలియని వాళ్ళు, నాలెడ్జ్ లేని వాళ్ళు కొందరు మోటు వాళ్ళు మాత్రం ఉంటారు కదా, పాత వాళ్ళు అండ్ పెద్ద మనుషులు. అంటే అందరు కూడా పెద్దవాళ్ళే మనం అనుకున్నారు, మనం చిన్నవాళ్ళం, పెద్దలతో పోలిస్తే మనం చాలా చిన్నవాళ్ళం. అండ్ వాళ్ళకి తెలియదు ఏది కూడా. ఫోన్ చేసి సార్, వాళ్ళు ఎంత నైస్గా ఫ్రాడ్ చేసే సైబర్ నేరగాళ్ళు ఎంత ఫ్రాడ్గా చేస్తారంటే సార్ అని ఫస్ట్ రిక్వెస్ట్ చేస్తారు. అండ్ మనకు తెలుగు లాంగ్వేజ్ వస్తే కూడా తెలుగు అవతల వాళ్ళు మాట్లాడితే కొంచెం ఇబ్బంది ఉంటలేదు, కానీ హిందీతోటి మాట్లాడే వాళ్ళని మభ్య పెడుతుంటారు. తెలుగులో మాట్లాడినా కూడా పెద్దగా లేదు, కానీ తెలుగులో మాట్లాడే వాళ్ళైతే ఆడవాళ్ళు మాట్లాడైతే మోసగిస్తారు. వాళ్ళకి ఏమంటున్నారంటే 15,000 మొబైల్ని 3,000కి ఇస్తామంటే మన వాళ్ళు ఆహా మొబైల్ వస్తుంది కదా అని ఆలోచన చేస్తున్నారు, కానీ అది నిజమా కాదని తెలియదు. ధన వాళ్ళు తెలిస్తే అడ్రస్ గురించి చెప్తారు, తెలియకపోతే వాళ్ళ ఇంట్లో వాళ్ళని అడిగేసి మరీ చెప్తారు. ఎందుకంటే 3,000కి 15,000 ఫోన్ వస్తుందంటే ఆలోచన చేయకుండా ఇంత ముందు ఇది చేస్తారు. ఇచ్చిన తర్వాత ఏమవుతుందంటే ఇక్కడ వెళ్ళి పోస్ట్ ఆఫీస్లో వస్తుంది. ఫస్ట్ మనం దాన్ని తీసుకున్న తర్వాత ఇప్పుడు ఈకామ్ కానీ ఫ్లిప్కార్ట్, అమెజాన్, మీషో ఏవైనా సరే దాంట్లో వచ్చేసి డెలివరీ మనకి తెలిసిన బాయ్ ఎవరైనా సరే, మన డెలివరీ బాయ్ ఎవరైతే మనకి దగ్గరలో రీసెంట్గా ఉన్నట్లయితే, ఎప్పుడు కూడా మనం షాపింగ్ చేసినట్ల ఫ్లిప్కార్ట్లో అమెజాన్లో తీసుకున్నట్లయితే ఆ పర్సన్ బాగా మనకు తెలిసి మనం పేమెంట్ పే చేయకున్నా పర్వాలేదు, మనం ఓపెన్ అయితే చేసుకోవచ్చు. హాయ్ బ్రో, చెప్పండి. ఇక్కడ మనకు వచ్చేసి M Teja Santosh Morla, thank you bro. అన్న ఇన్స్టాగ్రామ్లో జాబ్ గురించి యాడ్స్ వస్తుంది కదా, అవి రియలా are fake? And bro ఇప్పుడు వచ్చేసి మనం చూసుకున్నట్లయితే మీరు మంచి క్వశ్చన్ అడిగారు, నేను దాని గురించి విషయం అయితే చెప్తాను.
దీంట్లో వచ్చేసి రియల్ ఫేక్ అంటే 100% కొన్ని రియల్ ఉన్నాయి అండ్ 50% ఫేక్ కూడా ఉన్నాయి.
రియల్ ఫేక్ 100% రియల్ ఉన్నాయి అండ్ 50% ఫేక్ కూడా ఉన్నాయి.
ఏ విధంగా అంటే ఇప్పుడు మనం వాట్సాప్ చూసుకుంటున్నాం కదా, వాట్సాప్లో 2 టైప్స్ అయితే ఉన్నాయి.
ఏ విధంగా అంటే ఇప్పుడు మనం వాట్సాప్ చూసుకుంటున్నాం కదా, వాట్సాప్లో టూ టైప్స్ అయితే ఉన్నాయి.
ఒకటి పర్సనల్ వాట్సాప్ యూజ్ చేసుకోవచ్చు అండ్ ఇంకోటి వచ్చేసి బిజినెస్ వాట్సాప్.
ఒకటి పర్సనల్ వాట్సాప్ యూజ్ చేసుకోవచ్చు,
మనం బిజినెస్ వాట్సాప్లో ఒక బిజినెస్ అనేది మనం బిజినెస్ పరంగా తీసుకున్నట్లయితే మనం సేల్ చేసే ఏదైనా సరే ఆ బిజినెస్లో మామూలుగా ఇప్పుడు జనరల్ స్టోర్ కాకుండా బట్టల స్టోర్ అయితే ఉంటుంది కదా, అండ్ క్లాత్ స్టోర్, బట్టలు సేల్ చేసే విధానం ఆ విధంగా ఉన్న తర్వాత ఇప్పుడు అక్కడ వర్క్ చేసేయడానికి ఒక 5 మెంబర్స్ అయితే కావాలి.
బిజినెస్ వాట్సాప్లో ఒక బిజినెస్ అనేది మనం బిజినెస్ పరంగా తీసుకున్నట్లయితే మనం చేసే ఏదైనా బిజినెస్లో మామూలుగా ఇప్పుడు జనరల్ స్టోర్ కాకుండా సేల్ చేసే విధానం ఆ విధంగా ఉన్న తర్వాత
ఎందుకంటే వాళ్ళు పెద్ద షాప్ పెట్టడం కన్నా వాళ్ళకి స్టాఫ్స్ అయితే కావాలి ఒక 5 మెంబర్స్.
అక్కడ వర్క్ చేసేయడానికి ఒక 5 మెంబర్స్ అయితే కావాలి. వాళ్ళ
ఎందుకంటే సేల్ చేయడానికి, వచ్చిన కస్టమర్లకు ఎక్స్ప్లెయిన్ చేయడానికి అయితే కావాలి.
సేల్ చేయడానికి, వచ్చిన కస్టమర్లకు ఎక్స్ప్లెయిన్ చేయడానికి
అలా ఎక్స్ప్లెయిన్ చేయడానికి వాళ్ళకి కావాలంటే వాళ్ళు ఏం చేస్తారంటే జస్ట్ అక్కడ మనకి ఏదైతే ఒక ప్రొడక్ట్ బట్టలకు సంబంధించి మనం యూత్ అనుకోండి అండ్ ప్యాంటు షర్ట్స్ ఇంకా టీ షర్ట్స్ కానీ ఏవైనా సరే మనం తీసుకున్నట్లయితే మనకు కావాల్సిన ఒక మంచి డిజైన్ తోటి ఫోటో ఎడిటింగ్ చేసి ఆ వాట్సాప్ బిజినెస్ వాట్సాప్లో ఒక పోస్ట్ చేస్తే 83 రూపీస్ తోటి ఇన్స్టాగ్రామ్లో ఫేస్బుక్లో డైరెక్ట్గా పోస్ట్ అవుతుంది.
అలా ఎక్స్ప్లెయిన్ చేయడానికి కావాలంటే వాళ్ళు ఏం చేస్తారంటే ఏదైతే ఒక మనకు కావాల్సిన మంచి డిజైన్ ఫోటో ఎడిటింగ్ చేసి ఆ వాట్సాప్ 83 రూపీస్ తోటి ఇన్స్టాగ్రామ్లో అవుతుంది.
మీరు కావాల్సితే చూడండి, మాకు ఈ విధంగా మనం పలానా షాప్ పెట్టాము, మాకు ఒక స్టాఫ్ కావాలి, ఒక మెంబర్స్కి వచ్చేసి ఇంత జీతం, మీరు పర్సనల్ డీటెయిల్స్ ఇవ్వాలనుకుంటే ఈ యాడ్ని క్లిక్ చేసి కింద ఒకసారి కాంటాక్ట్ కావండి అనేసి వస్తుంది.
మాకు ఈ విధంగా ఫలానా షాప్ పెట్టాము, మీరు
ఇది 100% అయితే ఉన్నాయి. అండ్ ఇప్పుడు మనం ఏదైనా సరే 100% నేర్చుకోవాలంటే ఖచ్చితంగా తెలుసుకోవాలి.
ఇది సరే 100%
ఇప్పుడు లోకల్ అయితే ఏం కాదు, అన్లోకల్ అయితే మనకు చాలా ఇబ్బంది.
లోకల్ అయితే లోకల్ అయితే మనకు చాలా ఇబ్బంది.
అండ్ మీరు వచ్చేసి సిటీ ఎక్కడ ఉంటున్నారు బ్రో? అండ్ నా వీడియో ఏ విధంగా అనిపిస్తుంది చెప్పండి బ్రో.
మీరు వచ్చేసి సిటీ ఎక్కడ ఉంటున్నారు బ్రో?
అండ్ మీకు సజెషన్ అయితే చెప్తాను, ప్రతి ఒక్కరు కూడా లైవ్ చేయడం వల్ల నేను వీడియో చేయకపోవచ్చు, ఎడిటింగ్ చేయకపోవచ్చు అండ్ టైటిల్ డిస్క్రిప్షన్ ఇవ్వకపోవచ్చు, కానీ ఖచ్చితంగా లైవ్ అయితే చేస్తాను.
వీడియో మీకు చెప్తాను, లైవ్ నేను వీడియో చేయకపోవచ్చు, ఎడిటింగ్ చేయకపోవచ్చు, డిస్క్రిప్షన్ ఇవ్వకపోవచ్చు, ఖచ్చితంగా లైవ్
సబ్స్క్రైబర్ని అయితే తీసుకుంటాను. Thank you bro. హైదరాబాద్లోనా? ఓకే బ్రో, మీకు లోకల్ వైజ్గా అయితే
హైదరాబాద్లోనా? ఓకే బ్రో, మీకు లోకల్ వైజ్ అయితే
చెప్పండి బ్రో. క్లియర్ లేదా అంటే, క్లియర్ అంటే
చెప్పండి బ్రో. క్లియర్ లేదా అంటే క్లియర్ అంటే
వాయిసా,
వాయిస్
వీడియో క్లారిటీ?
Video clarity.
Okay, type చేయండి. అండ్ ప్రతి ఒక్కరు కూడా పెడితే నాకు కూడా చాలా సంతోషంగా ఉంటుంది. ఫస్ట్ మెంబర్ బ్రో మీరు కామెంట్ చేసి క్వశ్చన్ అడగడం లైవ్లో.
నెంబర్ బ్రో కామెంట్ చేసి లైవ్లో నిన్న కూడా ఎవరు చేయలేదు.
నిన్న కూడా ఎవరు చేయలేదు. అండ్ హాయ్ హలో అని మాత్రం పెట్టారు. ఓకే, వీడియో క్లారిటీ అనేది లేదనుకుంటా. అండ్ ప్రజెంట్గా మీకు తెలియని విషయం ఏంటంటే బ్రో, మేము చాలా పేదవాళ్ళం.
వీడియో క్లారిటీ అనేది ప్రజెంట్గా మీకు తెలియని విషయం ఏంటంటే బ్రో, మేము చాలా
నేను వాస్తవానికి చెప్పాలంటే ఇది Realme 5S, నేను 14,000 పెట్టి 4 ఇయర్స్ అయింది.
రియల్మీ 5S
క్లారిటీగా అంటే ఫ్రంట్ కెమెరా కొద్దిగా డస్ట్ పడికేసి బరాబరి రావడం లేదు.
క్లారిటీ
ఇంకోటి మనకు వచ్చేసి లైట్స్ బ్యాక్గ్రౌండ్లో కానీ మనం చూసుకున్నట్లు ఎలా ఉంది చూడండి ఒకసారి.
ఇక్కడ చూడండి, కొన్ని మెటీరియల్స్ పెట్టుకున్నా, పైన యూపీఎస్ సిపియుకి సంబంధించిన యూపీఎస్ పెట్టుకున్నా. అండ్ నెట్ కూడా మా సైడ్ చాలా స్లో ఉంటుంది, ఒకవేళ క్వాలిటీ కూడా రాకపోవచ్చు. అండ్ దాని విషయం ఏమనుకుంటున్నాను నేను, మీరు చూడడం వల్ల నాకు చాలా ఆనందంగా ఉంది. మీలాంటి వాళ్ళు సపోర్ట్ చేయడం వల్ల నేను ఇంకొంచెం ముందరికి వెళ్తానని నేను అనుకుంటున్నాను. ముగ్గురు అయితే లైవ్లో అయితే చూస్తున్నారు, ఇద్దరు లైక్ చేశారు. అండ్ వాళ్ళకి ప్రత్యేకంగా హాయ్ మరియు thank you. అందరు కూడా తిన్నారని ఆశిస్తున్నాను. మీకేమన్నా మీరు చెప్పింది వాస్తవమే బ్రో, ఇన్స్టాగ్రామ్లో వచ్చే యాడ్స్ రియల్ ఫేక్ అంటే వాస్తవానికి మనం లోకల్గా ఎవరైతే మనలాగా మెంబర్స్ బిజినెస్ పరంగా పోస్ట్ చేసి దాంట్లో కాంటాక్ట్ నెంబర్స్ ఇచ్చి రెసిడెంటల్ అడ్రస్ ఇచ్చి వాళ్ళు ఎక్స్పీరియన్స్ అండ్ షాప్ పెట్టి కనీసం 2, 3, 5 ఇయర్స్ పెట్టిన వాళ్ళకి మాత్రం ఇది ఒరిజినల్ రియల్ అని చెప్పుకోవచ్చు.
వాస్తవానికి మనం లోకల్గా
అండ్ ఏదో రెసిడెంటల్గా లేకపోయినా ఏదో ఫేక్ అడ్రస్ ఇచ్చి ఫేక్గా ఎడిటింగ్ చేసి మనకు పోస్ట్ చేసి ఇన్స్టాగ్రామ్ పెడితే అది మాత్రం 100% ఫేక్.
ఒరిజినల్ రియల్ రెసిడెంటల్గా లేకపోయినా ఏదో ఫేక్
దాన్ని నమ్మి కూడా మోసపోకూడదు. అండ్ ఓకే, నాకు తెలిసినంత వరకు 720 pHలో అయితే వీడియో అయితే వస్తుందని నేను అనుకుంటున్నాను.
నాకు తెలిసినంత వరకు 720
అండ్ ఇంకోటి వాయిస్ కూడా క్లారిటీగా లేదు, కానీ మైక్ అయితే తీసుకుంటాను. మైక్ కూడా లేదు బ్రో, ఎందుకంటే అమ్మ నేనైతే ఉంటున్నాను ప్రజెంట్లీ.
క్లారిటీగా లేదు.
వీడియో చేయడానికి టైం లేదు. నిన్న కూడా రీసెంట్గా లైవ్లో అయితే చెప్పాను, మాకు కొద్దిగా ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ ఉన్నాయి అండ్ బ్రదర్స్ తోటి మెయిన్గా నేను లాస్ట్ మూడో వ్యక్తిని, ఇంకా ఇద్దరు బ్రదర్స్ అయితే ఉన్నారు అన్నోళ్ళు. ఓకే, ఇంకా నెక్స్ట్ వచ్చేసి మనం ఈరోజు అందరి గుణ శ్రావణ మాసం అందరికీ మంచి జరగాలని, ఈ 30 రోజులు మనం అనుకున్నట్టు ఈ అమాసం నుండి నెక్స్ట్ అమాసం వరకు అందరికీ మంచి జరగాల మన సబ్స్క్రైబర్లు అందరికీ నేను మనస్ఫూర్తిగా ఆ దేవుని ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే ఆ శివుడు సాయిబాబా అందరికీ క్షేమంగా ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు సండే అండ్ అమావాస్య, ప్రతి ఒక్కరు కూడా మంచిగా కలగాల. నా లైవ్ చూసిన వాళ్ళకి మరియు నన్ను గుర్తుపెట్టుకున్న వాళ్ళకి, నన్ను మంచి సపోర్ట్ చేసే వాళ్ళకి, మనకు వచ్చే కొత్త సబ్స్క్రైబర్లకు కూడా అందరికీ కూడా ప్రతి ఒక్కరికి మంచి కావాలని కోరుకుంటున్నాను.
అందరికీ కూడా ప్రతి ఒక్కరికి మంచి కావాలని కోరుకుంటున్నాను.
ఇప్పుడు ఎందుకంటే దేవుని దీక్షగా తీసుకుంటాం మనం. 1 ఇయర్లో వచ్చేసి కనీసం 365 రోజులు 30 రోజులు కూడా దేవుని భక్తితోటైతే కొలవాలని నా ఉద్దేశం.
ఎందుకంటే దేవుని దీక్షగా వచ్చేసి కనీసం
అంటే మనం సృష్టి ధర్మంగా పుట్టిన అమ్మ నాన్న చాలా గొప్పవాళ్ళు. అమ్మ నాన్న తర్వాతనే దేవుళ్ళు, ఆ తర్వాతనే గురువు, ఆ తర్వాతనే దైవం. అందుకే అన్నారు తల్లిదండ్రి గురువు దైవం అని. దైవం అనేది లాస్ట్లో ఉంటుంది. కానీ మనం ఈ 11 నెలల వరకు మనం నాన్ వెజ్ తిన్నా, డ్రింక్ చేసినా, స్మోకింగ్ చేసినా కూడా ఈ 30 రోజులు మంచిగా దేవుని ప్రార్థించాలని నేను మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. మీ ఇష్ట దైవంగా, మీ ఇష్ట ప్రకారంగా, మీ ఇంటి దైవంగా ఏ దేవుడు ఉంటే ఆ దేవుని మనస్ఫూర్తిగా కోరుకొని ఈ 30 రోజులు మంచిగా ఉండేట్లాగా ఆలోచన చేయండి. ఇల్లును కూడా శుభ్రంగా ఉంచుకొని ప్రతి ఒక్కరు మంచి దీక్షలు, మంచి పారాయణం చేయండి. చాలా మంచిగా అయితే జరుగుతుంది. కానీ ఇది టెక్నాలజీకి సంబంధించిన వీడియో కాబట్టి ఇలాంటివి చెప్పకూడదు. కానీ పర్వాలేదు, మన సబ్స్క్రైబర్లు ఇద్దరు అనేది లైవ్లో చూస్తున్నారు.
కానీ పర్వాలేదు, మన సబ్స్క్రైబర్లు ఇద్దరని లైవ్ అయితే
వాళ్ళ కోసం అని చెప్తున్నాను. అండ్ అదేవిధంగా ఈ వీడియో లైవ్ ఇది పోస్ట్ అయిన తర్వాత మిగిలిన మెంబర్స్ ఎవరిని చూసినా కూడా వాళ్ళకు కూడా మంచి జరగాలని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను.
ఈ వీడియో పోస్ట్ అయిన తర్వాత మిగిలిన మెంబర్స్ ఎవరిని చూసినా కూడా
ఈరోజు మంచిగా అయితే నేను ఉదయం లేచి అంతా అమ్మ కొద్దిగా ఫీవర్ అయితే వచ్చింది.
అమ్మ నేను మాకు
ఇల్లు అంతా మంచిగా క్లీన్గా చేసుకొని మనకు సంబంధించిన అన్ని చేసి స్నానం చేసి మంచిగా టెంపుల్కి అయితే వెళ్ళాను.
ఇల్లు
మాకు ఇక్కడ నుంచి 40 కిలోమీటర్స్ మా ఇంటి దేవుని టెంపుల్ అయితే ఉంది. అక్కడికి వెళ్ళి అయితే వచ్చాను. అక్కడ మంచిగా ప్రశాంతత అయితే మనకైతే కలిగింది. ఎందుకంటే మనకి ప్రతి ఒక్కరికి కూడా ఇంటి దేవుడు అని ఆంజనేయ స్వామి కానీ, రంగనాథ అని, వెంకటరమణ అని ప్రతి ఒక్క ఇంటి దేవుడు అయితే ఉంటాడు.
ప్రతి ఒక్కరు కూడా ఇంటి
మాకైతే తిమ్మప్ప అంటారు. తిమ్మప్ప అయినా వెంకటేశ్వరుడే, బాలాజీ అయినా వెంకటేశ్వరుడే. ప్రతి ఒక్కరు కూడా మనకి దేవుడు అనేది చాలా ముఖ్యం. దేవుణ్ణి మనస్ఫూర్తిగా ప్రార్థించండి.
దేవుడు అనేది చాలా ముఖ్యం. దేవుని ప్రార్థించాలి.
ఏదో మన భక్తి దేవుడు ఒకటే మనకి అన్నది ఏంటంటే, దేవుడు మనం ఎక్కడ మొక్కితే అక్కడ ఉంటాడు అనేది వాస్తవం.
దేవుడు ఒకటే.
నిజానికి కూడా చాలామంది అంటారు.
దేవుడు మనం ఎక్కడ
ఎందుకంటే కొందరు మన ఇండియన్స్ పీపుల్స్ సెంటిమెంట్ ఫూల్స్ అని అంటారు.
చాలామంది అంటారు. ఎందుకంటే
కానీ అది కాదు వాస్తవానికి.
సెంటిమెంట్.
కానీ మన అసలైన ప్రేమ, ఆప్యాయత, అనురాగం అనేది మన విలేజ్ పరంగా ఎక్కువగా ఉంటుంది.
మన అసలైన
సిటీలో కూడా ఉంది, అందరు కూడా అలా ఉండలేరు, కొందరు మాత్రమే.
ఎక్కువగా ఉంటుంది, ఉంది.
ఓకే, మనం టెక్నాలజీ పరంగా అయితే మాట్లాడుకుందాం, ఇవి వదిలేయండి.
ఓకే, మనం టెక్నాలజీ పరంగా అయితే మాట్లాడుకున్నాం.
ఓకే, చెప్పండి బ్రో, మీరు ఏమైనా కామెంట్ చేస్తే మీకు రెస్పాన్స్ అయితే ఇస్తాను.
ఓకే, మీరు ఏమైనా కామెంట్ చేస్తే మీకు ఇన్స్టాగ్రామ్
మీకు ఇన్స్టాగ్రామ్కి సంబంధించిన అండ్ అక్కడ జాబ్స్కి సంబంధించిన చెప్పారు కదా, రియల్ ఆర్ ఫేక్ అని, అవి 100%.
సంబంధించిన
అప్పుడప్పుడే దాంట్లో రెసిడెంటల్ అడ్రస్, ఐడెంటిటీ ప్రూఫ్ చేసి ఏదో ఫేక్గా పెడితే అది ఫేకే. అండ్ వాళ్ళ ఎక్స్పీరియన్స్ తోటి 5 years 10 years run చేసిన
వాళ్ళ ఎక్స్పీరియన్స్
షాప్స్ కానీ షాపింగ్ మాల్స్ కానీ అక్కడ స్టాఫ్స్ కావాలని పెడితే మాత్రం అది రియలే, దాన్ని ఎటువంటి డౌట్ లేదు. కొన్ని కొన్ని వాయిజ్గా మనకు పోస్ట్ అయితే చేస్తారు. ఇప్పుడు అందుబాటులో ఉన్న కొత్తగా ఒకరు ఒక స్టాఫ్ మెయింటైన్ చేయడానికి, కొత్తగా ఒక షాపింగ్ కాంప్లెక్స్ ఓపెన్ చేయడానికి షాప్లో మెంబర్స్ కానీ ఈ విధంగా అయితే చేస్తుంటారు. కొన్ని కొన్ని సర్వీసులకు సంబంధించి ఉంటాయి. ఇన్స్టాగ్రామ్ ప్రతి ఒక్కటి ఉన్నాయి అండ్ ఫేస్బుక్లో ఉన్నాయి, యాడ్స్లో కూడా వస్తాయి. కానీ యాడ్స్లో వచ్చేది ఇప్పుడు ఇన్స్టాగ్రామ్లో వచ్చేసి కూడా సేమ్ యాడ్సే.
ఇప్పుడు ఇన్స్టాగ్రామ్లో వచ్చేసి మనం సేమ్ యాక్టివ్
ఓకే బ్రో, అండ్ మీరు అందరు కూడా ఇప్పుడు తిన్నారని నేను అనుకుంటున్నాను.
అందరూ కూడా ఇప్పుడు తిన్నారని నేను అనుకుంటున్నాను.
బ్రో చెప్పండి, ఏమైనా కామెంట్స్ చేయాలనుకుంటే చేయండి. నేను లైవ్ అయితే క్లోజ్ చేస్తున్నా, ఎందుకంటే లెంత్ అనేది ఎక్కువైంది. ఇప్పుడు ఒక 1 మినిట్ అయితే వెయిట్ చేస్తాను. మీకు ఏమైనా డౌట్ ఉంటే ఖచ్చితంగా చేయండి.
1 మినిట్
అండ్ మళ్ళీ నెక్స్ట్ టుడే
మళ్ళీ నెక్స్ట్ డే
టుమారో రోజు అయితే నేను లైవ్ అయితే పెడతాను. అంటే నాకు ప్రజెంట్ ఏ టైం ఖాళీ ఉంటే ఆ టైంలో అయితే చేస్తాను.
ఏ టైం కావాలి.
ఓకే, 30 సెకండ్స్ అయితే నేను లైవ్లో అయితే ఉంటాను. అందరికీ కూడా good night and sweet dreams, మంచిగా జరగాలని కోరుకుంటున్నాను. సబ్స్క్రైబర్లకి అండ్ కొత్త సబ్స్క్రైబర్లకి ప్రతి ఒక్కరికి కూడా ఈ లైవ్ వీడియో పోస్ట్ అయిన తర్వాత చూసే ప్రతి మెంబర్స్కి కూడా స్వీట్ డ్రీమ్స్, గుడ్ నైట్.